ఎగ్గు మసాలా గ్రేవీ కర్రీ చాలాసార్లు చాలా రకాలుగా తయారు చేసుకుని ఉంటారు, కానీ ఒకసారి ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలా ఐటమ్స్ ఇంకా లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ కర్రీ చపాతి, పూరి, అన్నము దేంట్లోకైనా ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం లైట్గా నూనె వేసి నూనెలోకి ఒక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సన్నగా అంటే మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం అన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు, ఒక ఇంచు అల్లం ముక్క పొట్టు తీసి చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా కానవసరం లేదు. ఉల్లిగడ్డలో ఉన్న పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారితే సరిపోతుంది. బాగా ఎర్రగా ఫ్రై చేసినామంటే గ్రేవీకి ఉన్న టేస్ట్ మొత్తం మారుతుంది, అంత బాగా ఉండదు. అందుకోసమని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే సరిపోతుంది. వీటిని దించేసి పక్కన పెట్టి చల్లారనిద్దాము. ఉల్లిగడ్డ ముక్కలు చల్లారేలోపు వేరొక కడాయి తీసుకొని గ్యాస్ ఆన్ చేయకుండా కొంచెమంత నూనె వేసి నూనెలోకి కొంచెమంత పసుపు, కొంచెమంత కారము, ఒక చిటికడంత ఉప్పు వేసుకుందాము. ఎక్కువగా వేయకండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడకబెట్టిన కోడిగుడ్లను తీసుకొని ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. కోడిగుడ్లని ఇలా కట్ చేయడం వల్ల ఉప్పు, కారం, మసాలా లోపల దాకా వెళ్తుంది. కోడిగుడ్లు ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. కోడిగుడ్లని కడాయిలో వేసిన తర్వాత గ్యాస్ ఆన్ చేసి మరీ ఎక్కువగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేయకుండా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వీటిని ఇంకా దించేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుందాము. ఉల్లిగడ్డ ముక్కలు ముందుగా వేపి పెట్టుకున్నాయి, బాగా చల్లగా అయి ఉంటాయి కదా. ఉల్లిగడ్డ ముక్కలని మిక్సీ గిన్నెలో వేసుకుందాము. దీంట్లోకి అర్ధగంట పాటు నానబెట్టి తీసుకుంటున్న పల్లీలు, పల్లీల ప్లేస్లో జీడిపప్పు ఇంకా వేసుకోవచ్చు. పల్లీలను వేసుకున్న తర్వాత ఒక 4-5 లవంగాలు, 2 ఇలాచీలను ఇంకా వేసుకుందాము. ఇప్పుడు కొంచెమంత దాల్చిన చెక్క, చిన్న చిన్నగా కట్ చేసిన ఒక 4 ఎండు కొబ్బరి ముక్కలు ఇంకా వేసుకుందాము. దీంట్లోకి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న కట్ట కొత్తిమీర తీసుకుందాము. కొత్తిమీరని కాడలతో సహా తీసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెమన్ని నీళ్లు వేసి మెత్తని పేస్టులా అయ్యేలా మిక్సీకి వేసి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలాగైతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా మనము ఉల్లిగడ్డలు వేపిన కడాయి ఏదైతే ఉందో దాన్ని పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకుందాము. దీంట్లోకి నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది, కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా వేసుకుందాము. మీకు అందుబాటులో ఏముంటే అవి వేసుకోండి. నేను దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, ఇలాచి వేస్తున్నాను. వేసిన మసాలా కొంచెం వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకుందాము. పేస్ట్ మొత్తం ఇంకా నూనెలో వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాని వేపే విధానం పైన మన గ్రేవీ టేస్ట్ మొత్తం ఇంకా ఆధారపడి ఉంటుంది.
మసాలాని బాగా కలుపుతూ చక్కగా వేపుకోవాలి. చూడండి, వేసే ముందు సాఫ్ట్గా ఉన్న మసాలా పేస్టు నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత గుల్లగా తయారవుతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా అయితే సరిపోతుంది. ఇంతవరకు ఫ్రై చేసుకోండి. అంతవరకు ఇంతవరకు కాకుండా మసాలా కొంచెం కలర్ మారి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ పైకి వచ్చి మసాలా కలర్ మారిన తర్వాత మీరు తినేదాన్ని బట్టి ఉప్పు, కొంచెమంతా పసుపు ఇంకా వేసుకుందాము. ఇప్పుడు తినేదాన్ని బట్టి కారం ఇంకా వేసుకుందాము. లవంగాలు, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. 1 టీ స్పూన్ అంతా ధనియాల పొడి ఇంకా వేసుకుందాము. మీరు ఇంకా మసాలా ఎక్కువ కావాలి అనుకుంటే 1 టీ స్పూన్ అయినా లేదంటే అర టీ స్పూన్ అయినా గరం మసాలా వేసుకోవచ్చు. నేను వేయడం లేదు, మీరు కావాలితే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగుని తీసుకుందాము. పెరుగు వేసుకునే ముందు గ్యాస్ సిమ్లో పెట్టుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉండంగా పెరుగు వేసుకుంటే గడ్డలు గడ్డలుగా ఉంటుంది. ఉప్పు, కారం, మసాలా, పెరుగు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ముందుగా వేపి పెట్టిన కోడిగుడ్లని ఆయిల్తో సహా వేసుకోవాలి. ఆయిల్తో సహా వేసుకోవడం వల్ల గ్రేవీ కలర్ అనేది గ్రీన్ కలర్లో ఉండకుండా కొంచెం మారుతుంది. మారనవసరం లేదు. గ్రీన్ కలర్లో కావాలి అనుకుంటే ఆయిల్ వేయకుండా కోడిగుడ్లని మాత్రమే వేసుకోండి. ఇప్పుడు కొంచెం అన్ని లైట్గా నీళ్లు వేసుకుందాము. ఈ గ్రేవీ టేస్ట్ అనేది పలసగా ఉంటే అంత బాగా ఉండదు, చిక్కగా ఉండేలా చూసుకోండి. నీళ్లు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత పైనుండి కొంచెమంత కొత్తిమీర చల్లి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది, ఈజీగా తయారవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. అన్నట్టు ఒకటి చెప్పడం మర్చిపోయినా, ఈ కర్రీ బగారా రైస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా తయారు చేసుకోండి. ధన్యవాదాలు.